Hello everyone, welcome to Padmini's food vlogs. ఈరోజు రెసిపీ మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, షేర్వా. ఈ షేర్వా పరోటా, పలావ్, చపాతీ, రోటీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని వేయించుకుందాం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక ఒక స్పూన్ సోంపు వేసుకుందాం. ఈ సోంపు ఫ్లేవర్ షేర్వాకి మంచి టేస్ట్ని ఇస్తుంది. సోంపు అస్సలు మిస్ చేయొద్దు. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, లవంగాలు ఇలా పలావ్ దినుసులన్నీ వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, సోంపు, పలావ్ దినుసులు అన్నీ వేగాక ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుందాం. ఇలా జీడిపప్పు వేయడం వల్ల గ్రేవీ టెక్స్చర్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే నేను ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. మీకు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ సిమ్లో పెట్టి నేను వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాక తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని పేస్ట్గా చేసుకుందాం. అలాగే ముందుగా మనం వేయించుకున్న ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉంటే మనకి టెక్స్చర్ అండ్ షేర్వా అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఈ షేర్వాకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో కొంచెం సోంపు, ఒక ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుందాం. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఈ టమాటా ప్యూరీని వేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్కి బాగా వేగుతుంది. అప్పుడు కొంచెం కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గనిద్దాం. తర్వాత మనం ఆనియన్ అండ్ కాజు పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. షేర్వా టెక్స్చర్ని బట్టి మీరు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ షేర్వా హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. చూసారా, పైన నాకు ఒక నురగ లాంటి టెక్స్చర్ వచ్చింది. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. మీకు కావాలనుకుంటే ఆ నురగని తీసేయచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసి షేర్వాని రెడీ చేసేసాను. నేను పరోటాలకి ఈ షేర్వా ప్రిపేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసేసి ఎట్లా ఉందో కమెంట్ చేయండి.